Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వీక్షకులకు సాయంకాలం నమస్కారం. తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయండి. ఈ యొక్క వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వారికి షేర్ చేయండి. మీకేమైనా ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారం కావాలనుకుంటే మీరు వాట్సాప్ ద్వారా తెలియజేయచ్చు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మీకు అందించబడతాయి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఐదు గ్రూప్స్ ఉన్నాయి. ఈ ఐదు గ్రూప్స్లో మీరు గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయిన వారికి ప్రధానంగా వెబ్ ఆప్షన్స్ విషయంలో కానీ, లేదా ఎప్పటికప్పుడు అడ్మిషన్స్ సంబంధించిన అప్డేట్స్ అందిస్తూ కానీ, స్టూడెంట్స్కు పర్సనల్గా కౌన్సిలింగ్ ఇస్తూ కానీ, వారికి సరి అయిన ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చేంత వరకు కేఆర్ గైడెన్స్ వారికి సంపూర్ణంగా సహకారం అందజేస్తుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు చాలా వరకు కేఆర్ గైడెన్స్ గత ఫోర్ ఇయర్స్గా త్రీ ఇయర్స్గా అదే చెప్తూ ఉంది. చాలా ఎన్నో private engineering institutions, deemed universities భారతదేశంలో వచ్చినప్పటికీ మనం ఫస్ట్ ప్రయారిటీ ఐఐటీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఐఐటీస్కి ఇవ్వడం వల్లనే మనం చాలామంది పిల్లల్ని జేఈ మెయిన్స్ పర్ఫెక్ట్గా రాయండి, పర్ఫెక్ట్గా రాస్తే మీరు అడ్వాన్స్కి ఎంపిక అవుతారు, అడ్వాన్స్కు సెలెక్ట్ అయితేనే అడ్వాన్స్ పరీక్ష రాసి అడ్వాన్స్ పరీక్షలో మంచి మెరిట్ సాధిస్తే మీకు ఐఐటీస్ వచ్చే అవకాశం ఉంది అని విద్యార్థులను ఎంకరేజ్ చేస్తూ వారికి ఐఐటీస్ యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నారు. చాలా వరకు ఒకవైపు ఐఐటీస్ యొక్క ప్రాధాన్యత తగ్గుతుందని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ గైడెన్స్ గ్రూప్స్ కానీ చెప్పవచ్చు. ఎన్ని ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ వచ్చినా అవి ప్యాకేజీ పరంగా కొంతవరకు అటు ఇటు ఐఐటీస్తో సమానంగా ఉండొచ్చేమో కానీ ఏ రకంగా బ్రాండ్ పరంగా చూసినా ఇప్పటికీ ఐఐటీలదే పై చేయి. ఐఐటీలో చేరిన విద్యార్థికి ప్యాకేజ్ ఒకటే మనం పరిగణించాల్సిన అంశం కాదు. ఆ విద్యార్థికి మనం చూసాం, రీసెంట్లీగా న్యూస్ చూసాం, దాదాపు నాలుగు కోట్ల పైన ప్యాకేజ్ ఐఐటి మద్రాసుకు చెందినవి కానీ, లేకపోతే ఐఐటి ఖరగ్పూర్కు రెండున్నర కోట్ల ప్యాకేజ్ కానీ, ఐఐటి బాంబేకు రెండు కోట్ల పైగా విద్యార్థులు ప్యాకేజ్ పొందిన విద్యార్థులు చాలామంది ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా మనం ఐఐటి బాంబేలో త్రీ క్రోర్స్ ప్యాకేజ్ పొందిన విద్యార్థులు మనం గతంలో చూసున్నాం. మరి ఓన్లీ ఈ ప్యాకేజ్ కోసమైనా ఐఐటీస్ అంటే ఐఐటీస్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ స్టూడెంట్లో ఉంటుంది. ఒక మంచి కల్చర్ కూడా నేషనల్ ఇంటిగ్రిటీతో విద్యార్థులు డెవలప్ అయ్యే అవకాశం ఉంది. భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్లో ఉండడం వల్ల అక్కడ కొంత ప్రొఫెసర్స్ కావచ్చు, అక్కడ ఫ్యాకల్టీ కావచ్చు, వారందరూ కొంత విద్యార్థులను ఒక క్రమ పద్ధతిలో ఒక సబ్జెక్టులో నిష్ణాతునిగా మరియు ఒక ఇంజనీరింగ్ సంబంధించిన అంశంపై ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గా అక్కడ టీచింగ్ జరుగుతూ ఉంటుంది. అందువల్ల చాలామంది మీరు యూపీఎస్సీ రిజల్ట్స్లో మనం చూస్తే సివిల్స్లో కూడా ఎక్కువ మంది ఐఐటియన్సే విజయం సాధిస్తున్న సందర్భాలు మనం గతంలో చూసాం. ఎక్కువ మంది ఐఐటియన్సే ఇటు సివిల్స్ వైపు మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం ఏదో ఐఐటిలో జాయిన్ అయ్యి ప్యాకేజ్ వచ్చింది కదా మరి అట్లా అని కాకుండా ఒక విద్యార్థిలో సంపూర్ణమైన అవగాహన కానీ సంపూర్ణమైన పూర్తి ఇటు సబ్జెక్ట్ పరంగా కావచ్చు, అటు ఏ రకంగా పూర్తి నాలెడ్జ్ ఐఐటీస్లో లభిస్తుంది. కాబట్టి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలను ఇప్పుడే విద్యార్థులకు చెప్పి వాటి గురించి మోటివేట్ చేయకుండా ప్రధానంగా వీటిపై దృష్టి కేంద్రీకరించండి, ఐఐటీస్ పైనే. ఒకవేళ మీ పిల్లలకు ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ IT రాకపోతే నెక్స్ట్ ఫర్దర్ what next అంటే చాలా వరకు మనకు ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అవి ఎప్పుడంటే అప్పుడు మనం జాయిన్ అవ్వచ్చు. కానీ ఐఐటిలో అవకాశం లేదు. మనం ఖచ్చితంగా ఈ ఈ జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో ర్యాంక్ సాధిస్తేనే మనం ఐఐటి వైపు వెళ్తాం. At the same time N I Ts కూడా చాలా వరకు ఎన్ఐటి ట్రిచి కావచ్చు, సూరత్కల్ కావచ్చు, వరంగల్ కావచ్చు, క్యాలికట్ కావచ్చు, ఇవన్నీ కూడా టాప్ ఎన్ఐటీస్ ఆల్మోస్ట్ ఒక ఐఐటీస్కి తీసిపోని విధంగా ప్లేస్మెంట్స్ ఇస్తున్నాయి. ప్లేస్మెంట్స్ కాకుండా ఇక్కడ కూడా చాలా వరకు ఎన్ఐటీస్లో చదివిన ఎంతోమంది విద్యార్థులు రీసెంట్గా ప్రభుత్వ ఉద్యోగాల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు కావచ్చు, మిగతా మంచి మంచి మనకు గవర్నమెంట్ సెక్టార్లో ఏ ఎంట్రన్స్ పెట్టినా వాళ్ళకే జాబ్స్ వస్తూ ఉన్నాయి. విదేశాల్లో కూడా ఎన్ఐటి వరంగల్లో దాదాపు ఆల్మోస్ట్ గతంలో మనం చూసాం, దాదాపు ఎయిటీ నైంటీ ల్యాక్స్ వరకు ఈసీ అభ్యర్థికి గతంలో మనం లాస్ట్ ఇయర్ ప్లేస్మెంట్ హై ప్యాకేజీగా చూసినాం. మరి ఈ సంవత్సరం కూడా మనకు ఆల్రెడీ ఫేజ్ వన్ అయిపోయింది. ఎన్ఐటి వరంగల్లో చాలా వరకు మనకు తెలిసిన విద్యార్థులు కూడా మంచి మంచి ప్లేస్మెంట్స్ పొందగలిగారు. At the same time triple I Ts కూడా, త్రిబుల్ ఐటీస్లో త్రిబుల్ IT Gwalior కావచ్చు, అలహాబాద్ కావచ్చు, జబల్పూర్ కావచ్చు, ఇలాంటి top most triple I Ts almost ఐఐటీస్తో ఈక్వల్గా కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇస్తున్నాయి. మరి అట్ the same time వీరికి ఇంజనీరింగ్ సబ్జెక్టు మీద పూర్తిగా ఒక గ్రిప్ కూడా విద్యార్థులు ఈ ఇన్స్టిట్యూషన్లో చదివిన విద్యార్థులు సంపాదించుకోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎక్కడ వెళ్ళినా సక్సెస్ అవుతున్నారు, ప్లేస్మెంట్ పరంగా సక్సెస్ అవుతున్నారు, వివిధ ప్రభుత్వ పరీక్షలు జరిగినా సక్సెస్ అవుతున్నారు, ఇటు యూపీఎస్సీ లెవెల్ పరీక్షలకు వచ్చిన ఐఏఎస్ ఐపీఎస్లో సివిల్స్ రంగంలో కూడా వాళ్ళే ముందంజలో ఉంటున్నారు.
కాబట్టి అందుకోసమే మనం పిల్లలకి ఈ యొక్క జోసా కౌన్సిలింగ్ ద్వారా మీరు ఎలాంటి ప్రైవేట్ యూనివర్సిటీల గురించి ఇప్పుడే ఆలోచించకుండా కొంత మన పిల్లల్ని ఇవన్నీ విషయాలు వారికి చెప్పి వారిని ఇటువైపు మోటివేట్ చేయండి. ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీస్లో సీట్లు తక్కువే కావచ్చు, కాదని లేం. ప్రవేశ పరీక్ష కాంపిటీషన్ ఎక్కువే ఉండొచ్చు, కాదని లేం. కానీ మన పిల్లలు కష్టపడితే రా సీట్ రానంత కఠినమైనది మాత్రం కాదు. మనకు ఒక గోల్ సంపాదించుకొని ఖచ్చితంగా మేము దాన్ని అచీవ్ చేయాలి అనే ఒక పట్టుదలతో కనుక మీ పిల్లలు ఉండగలిగితే తప్పకుండా ఒకవేళ సెషన్ వన్లో అటు ఇటు వచ్చిన సెషన్ టూలో కనుక కష్టపడ్డా మీకు మంచి రిజల్ట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. లాస్ట్ టైం చూశారు, దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది విద్యార్థులు ఎన్ఐటీస్, ఐఐటీస్, త్రిబుల్ ఐటీస్లో మన గైడెన్స్ నుంచి చాలామంది విద్యార్థులు సీట్లు పొందగలిగారు. అంటే వాళ్ళ యొక్క హార్డ్ వర్కే దానికి నిదర్శనం. టాప్ ఐఐటీస్లో సీట్లు పొందారు, టాప్ ఎన్ఐటీస్లో సీట్లు పొందారు, టాప్ ఎంసెట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో, విట్లో ఏ ఎంట్రన్స్ రాసిన అద్భుతమైన ప్రతిభ విద్యార్థులు సాధించారు. అంటే విద్యార్థులు కేవలం హార్డ్ వర్క్ చేయడం వల్లనే ఈ యొక్క ఫలితం అనే గణితంలో సాధించడం జరిగింది. ఎక్కడో ఎక్కడో వెళ్ళి విద్యార్థులు చూడాల్సిన అవసరం లేదు. మన గ్రూప్ విద్యార్థులు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూ ఒక కామన్ విద్యార్థి కూడా ఐఐటి, ఎన్ఐటి స్థాయికి వెళ్ళి, కామన్ విద్యార్థి అంటే తను నేను సంపాదిస్తానా లేదని కొంత అటు ఇటు డౌట్ ఉన్న విద్యార్థి కూడా ఖచ్చితంగా మోటివేట్ అయ్యి తనకు తను సెల్ఫ్ మోటివేట్ అయ్యి పూర్తి కాన్ఫిడెన్స్తో చదివి మనకు ఇటు ఎన్ఐటీస్లో, ఐఐటీస్లో జాయిన్ అయిన విద్యార్థులు చాలామంది ఉన్నారు. భవిష్యత్తులో మీ కౌన్సిలింగ్ సమయంలో వారితో కూడా ఇంటర్వ్యూస్ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు తప్పకుండా ఈ మూడు ఇన్స్టిట్యూట్లపై దృష్టి కేంద్రీకరించి ఇటువైపుగా మీరు జేఈ మెయిన్స్ అడ్వాన్స్పై ప్రధానమైన దృష్టి కేంద్రీకరించాలని, అప్పుడే ప్రైవేట్ యూనివర్సిటీల వైపు ఆలోచించొద్దని తెలియజేయడం జరుగుతుంది. Thank you.